నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel SANTHOSHREDDYPALLY YouTube channel. Friends, ఈరోజు అయితే నేను కీసరగుట్ట అయితే వెళ్ళడం జరిగింది. ఈ కీసరగుట్ట వచ్చేసి కీసరగుట్ట గ్రామం, మేడ్చల్ మండలం, మల్కాజ్గిరి జిల్లాలో అయితే ఉంది. అక్కడ విశేషాలు ఏంటో మీకు కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఉన్న మెయిన్ కథనం ఏంటంటే, శ్రీరాముల వారు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివలింగాన్ని ప్రత్యక్షం చేసుకొని, అంటే శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అంతకంటే ముందు ఒక చిన్న స్టోరీ జరిగిందనమాట ఆంజనేయ స్వామికి మన శ్రీరాముల వారికి. అదేంటంటే, శ్రీరాముడు ఆ కేసరిగుట్టకు వచ్చినప్పుడు అక్కడ ప్లేస్ చూసి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే బాగుంటుందని చెప్పేసి ఆ శివలింగాన్ని హనుమంతుల వారిని తీసుకురామని చెప్పేసి అంటాడనమాట. ఇంకా మన హనుమంతుని గురించి తెలిసిందే అనమాట. ఇక చూసిరామంటే కాల్సి వచ్చే రకం కాబట్టి ఒక చిన్న వనమూలికని తీసుకురామంటే సంజీవని పర్వతాన్ని మొత్తాన్ని పెకిలించుకొని తీసుకొచ్చాడు. ఇక్కడ కూడా అదే చేసిండు. ఏదైతే ఒక శ్రేష్టమైన శివలింగాన్ని కాశీకి వెళ్ళి తీసుకుని రావనంటే ఏది శ్రేష్టమైన లింగమో తెలియక మొత్తం శివలింగాన్ని అన్నింటినీ వేసుకొని వచ్చిండనమాట. ఆయన వచ్చే టయానికి మామూలుగా ప్రతిష్ఠించే టైం అయితే సుముహూర్తం ఉంటుంది చూసిరా, ఆ ముహూర్తం అయితే దాటిపోతుందని చెప్పేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని శ్రీరాముల వారు అక్కడ ప్రత్యక్షంగా అంటే స్వయంభుగా ఆ శివలింగాన్ని వెలిసేలా శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని చేస్తాడనమాట. ఆంజనేయ స్వామి వచ్చాక అదే విషయం చెప్తే ఆయన కోపంతో తెచ్చిన శివలింగాలన్నింటినీ చల్లాచెదురుగా విసిరేస్తాడు. మనం ఆ గుడి ప్రాంగణంలో అయితే మనకు కొన్ని శివలింగాలు అయితే కనిపిస్తుంటాయి. ఆ శివలింగాలే అనమాట అవి. మీకైతే వీడియోలో అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్ని క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, మనం అయితే కీసరగుట్ట వచ్చేసాం. నేరుగా అయితే మనకు ఎంట్రన్స్లోకి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను డైరెక్ట్గా. ఇక్కడైతే కోతులు చాలా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ సెల్లును గుంజుకుంటాయని చెప్పేసి అనుకున్నాను. ఇంకెట్నో లక్కు సెల్ అయితే గుంజుకోలేదు. ఇదిగోండి, శివుణ్ణి దర్శించుకోవడానికి ముందైతే మనం నందీశ్వరుణ్ణి అయితే దర్శనం చేసుకోవాలి. ఈయన దగ్గర నుంచే మనం శివుని దగ్గరికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. వెనకలే మనకు కాలభైరవుడు కూడా ఉంటాడనమాట. ఈ పక్కనే ఎదురెదురుగానే ఉంటారనమాట మనకు మొత్తం అంతా. అలాగే ఇందాక మీకు చెప్పినటువంటి స్టోరీ ఏదైతే ఉందో, ఇక్కడ మనకు ఏది ఇమేజ్ అంటే బొమ్మల రూపంలో క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఎవరైనా ఉంటే మామూలుగా వీడియోని పాజ్ చేసి అయితే చదువుకోండి. మీకైతే క్లియర్గా అసలు ఇక్కడ కీసరగుట్ట నుండి keesaraguttaga ఎలా మారిందని చెప్పేసి మీకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ అయితే ఉంటుంది. ఎవరికైనా అర్థం కానట్లయితే నేను డిస్క్రిప్షన్లో మొత్తం మీకు మెన్షన్ చేస్తాను, అక్కడైతే మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఈ పక్కనే మనకు ద్వాదశి లింగాలు అని చెప్పేసి అంటారు. అంటే 12 జ్యోతిర్లింగాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మనకు ఇక్కడ మెన్షన్ చేశారనమాట. కుదిరితే మీ సపోర్ట్ నాకు ఇంకా ఉంటే మటుకి నేను ఈ జ్యోతిర్లింగాలు కూడా క్లియర్గా కవర్ చేసి అయితే మన వీడియోలలో మన ఛానల్లో పెడతాను. ఇదిగోండి ఇక్కడ మనకు కనిపించేది మెయిన్ ఆలయం. లోపలికైతే వెళ్దాం. ఇదిగోండి గర్భాలయం అయితే ఇలా ఉంటుంది. పూర్తిగా మంచి ఆర్కిటెక్చర్ తోటి అయితే క్లియర్గా ఉంటుందన్నమాట. లోపలికైతే ఒకసారి వెళ్ళి చూద్దాం. లోపల ఎలా ఉందో కూడా మీకు అంతా చూపిస్తాను. పిల్లల్ని అయితే ఇలా తీసుకురండి అప్పుడప్పుడు. పిల్లలు చూసారా ఎలా ఆడుకుంటున్నారు, చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ఇదిగోండి ఇక్కడే ఈ హనుమంతుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం అయితే ఇదే. ఈ లింగమే మనకు ఎంత దరిద్రంలో ఉన్నా కూడా ఈ లింగాన్ని ఒకసారి దర్శనం చేసుకుంటే మనకు ఆ దరిద్రం అంతా పోతుందని చెప్పేసి నమ్ముతారనమాట. ఇటు పక్కన మనకు కనిపించేది అప్పటి కాలంలో వాడినటువంటి చిన్నపాటి కళ్యాణ మండపం అన్నమాట ఇది. గర్భాలయంలోకి రావడానికి అయితే మనకు పూర్తిగా 3 మార్గాలు అయితే ఉన్నాయి. అంటే 3 గోపుర మార్గాలు అయితే ఉన్నాయి మనకు ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. ఈ పక్కనే మనకు లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అయితే ఉంది. లోపలైతే చాలామంది దేవుళ్ళది దేవతలు అయితే విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. గరుడ దేవుడు అయితే ఏంటి, మహంకాళి దేవత, అలాగే మహాలక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఆదిశంకరాచార్యుల వారు, ఇలా రకరకాలుగా అయితే మనకు విగ్రహాలన్నింటిని అయితే ప్రతిష్ఠించారు. మీకైతే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ శివ పంచాయనంతో నిర్మించినటువంటి దేవాలయం కూడా ఉంది. శివ పంచాయనం అని అంటే మనకు ముగ్గురు లేదా ఐదుగురు దేవుళ్ళని ఒకే గర్భగుడిలో అయితే ప్రతిష్ఠిస్తారనమాట. అలా అయితే ఇక్కడ ఉంది. అర్ధనారీశ్వరుడి స్వామి యొక్క గర్భగుడి కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ మేము కనిపించేది అదే.
ఇక్కడ మీరు గమనించినట్టయితే మనకు ప్రతి దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. మనం గర్భాలయంలోకి వెళ్ళడానికి ముందైనా ఎక్కడైనా కూడా మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఇందాకలా మీకు చెప్పాను కదా, ఆంజనేయ స్వామి శివలింగాలను అయితే చెల్లాచెదురుగా విసిరేశాడు ఈ ప్రాంతంలో అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, వాటిలో ఈ శివలింగం కూడా ఒకటి. ఈ చుట్టుపక్కల కూడా మరికొన్ని శివలింగాలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. గతంలో అయితే రేకుల షెడ్డు కానీ ఎటువంటి ఫెసిలిటీ లేదనమాట. ఇప్పుడైతే మొత్తం చిన్న చిన్నగా ఆలయాన్ని పూర్తిగా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పూర్తిగా రేకుల షెడ్ని అయితే వేశారు. ఇదిగోండి ఈ పక్కన కూడా కనిపిస్తున్నాయి చూడండి, రెండు శివలింగాలు అయితే కనిపిస్తున్నాయి మనకు. ఇవి కాశీ నుంచి తీసుకొచ్చిన శివలింగాలు, మన హనుమంతుల వారు తీసుకొచ్చినటువంటి శివలింగాలు అనమాట. ఈ పక్కన కూడా ఇదిగోండి ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా ఉన్నది. అదిగోండి అక్కడ దూరంలో కూడా ఒక లింగం అయితే, శివలింగం అయితే కనిపిస్తుంది మీకు. ఈ గుడి చుట్టుపక్కల అయితే మీకు చూడ్డానికి ఇలా ఉంటుందన్నమాట. పూర్తిగా పక్కన కనిపించేది మనకు ఆ గ్రామం, keesara గ్రామం. అప్పట్లో అక్కడ కనిపిస్తుంది చూసారా ఆర్చ్, ఆర్చ్ దగ్గర నుంచే మనకు మెట్ల ద్వారం ఉండేది. అక్కడి నుంచే నడుచుకుంటూ అయితే భక్తులు వచ్చేవారు. ఆంజనేయ స్వామిది ప్రధాన గర్భాలయం ఇది. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకొని మిగిలిన దేవాలయాలు అయితే ఉన్నాయి, వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం ఉంది చూడండి. ఈ పక్కన కనిపించేది మనకు నాగమ్మ దేవత దేవాలయం అన్నమాట. నేను నా జీవితంలో ఫస్ట్ టైము ఇంత పెద్ద నాగదేవత పుట్టనైతే చూశాను అనమాట. ఇక్కడ గమనించారా ఒకటి, మనకు ఈ ధ్వజస్తంభంలో కూడా ఆంజనేయ స్వామిని అయితే ప్రతిష్ఠించారు. ఈ పక్కన కనిపించేది మనకు ఆ నాగమ్మ తల్లి దేవాలయం. ఒకసారి దేవాలయం లోపలికైతే వెళ్ళి చూపిస్తాను. నేనైతే నా లైఫ్లో ఇంత పెద్ద పుట్టనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తాను. ఈ పక్కన కనిపించే రేకుల షెడ్ వచ్చేసి ప్రసాదాల విక్రయ కౌంటర్ అనమాట మనకు. ఇక లోపలికైతే వెళ్దాం. ఇదిగోండి చూడండి, ఆ నాగమ్మ తల్లి పుట్ట ఎంత పెద్దగా ఉందో.
ఓకే ఫ్రెండ్స్, నాకు ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరెవరికి అయితే నచ్చిందో, నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా నచ్చలేదా అని చెప్పేసి నాకు తెలుస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. మనకైతే నెక్స్ట్ రాబోయే వీడియో అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు ఎవరైనా తీశారో తీయలేదో నాకు తెలియదు.